అయిపోయింది. ఆ నీరు మనకి ఎట్లా ఉపయోగపడే పరిస్థితులలో లేదు. తర్వాత నదులలో పోతుంది, సరస్సులు ఇవన్నీ పోగా లాస్ట్కి గ్రౌండ్ వాటర్ ఉంటుంది. పాయింట్ పాయింట్ పర్సెంట్లో వాటర్ గ్రౌండ్ వాటర్ ఉంటుంది. అంటే మనం ఫస్ట్ వాటర్ తర్వాత గ్రౌండ్ వాటర్ పోతుంది. నీటి కోసం యుద్ధాలు జరుగుతాయని చెప్పిండా లేదా? ఆ? కానీ ఈ సంవత్సరం అట్లాంటి యుద్ధాలు జరగకుండా ఆపడానికి, అట్లాంటి యుద్ధాలు జరగకుండా చూడడానికి ఐక్యరాజ్య సమితి వాళ్ళు, మీరు ఇక్కడ ఒక వంద మంది ఉన్నారు, వంద మంది వంద ఫ్యామిలీస్ లీడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి చెప్పే కొన్ని మాటలు కనీసం ఈ వంద ఫ్యామిలీస్ అన్నా ఫ్యూచర్లో ప- పాటిస్తాయి. ఖచ్చితంగా ఉమెన్ రోల్ అనేది చిన్నది కాదు. ప్రపంచంలో ఇంకా వాటర్ కంటే ఎక్కువ పెద్ద రోల్ ఉమెన్కి ఉంటుంది. ఆ వాటర్ని మీరు జస్టిఫైగా వాడాలి అంటే, అట్లీస్ట్ కొంతవరకైనా మా ప్రయత్నం నెరవేరాలంటే ఉమెన్ ఉమెన్స్కి చెప్పడం అనేది కొంత ఉపయోగకరంగా భావించి నేను ఈ కాలేజీని చూస్ చేసుకోవడానికి కూడా కొంత కా- కారణం ఉంది.
తొందరగా సార్, ఉమెన్స్ చెప్పడం టూ హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఏంటంటే, ఫస్ట్ ఈ భూమి మీద ఒక వంద వంద శాతం నీరు ఉంది అని అనుకుంటే బాగానే ఉంది కదా సార్, మేము టీవీలో చదువుకున్నాం, మాకు ఎక్కడో చదివినట్టు గుర్తుంది, ప్రపంచంలో ఎక్కువ భాగం నీరే ఉంది భూమి మీద, కొంచెం భాగమే ల్యాండ్ ఉంది, మూడొంతులో నీరు ఉంది, ఒక వంతు మాత్రమే భూమి ఉందని చదువుకున్నామా మనం? అందరం చదువుకున్నాం కదా ఎనిమిదో తరగతిలో, తొమ్మిదో తరగతిలో. కానీ నిజంగా ఉన్న నీరులో ఉన్న నీరులో almost ninety seven percent of the water is oceans. సముద్రంలో సముద్రంలో ఉన్న నీరు త్రాగడానికి పనికొస్తుందా? పనికొస్తుందా? తెలుగు సార్ తర్వాత చెప్తాడు, కొన్ని పద్యాలు ఉంటాయి. ఆ? ఆ తాగడానికి పనికిరాని నీటి మీద కూడా కొన్ని పద్యాలు ఉంటాయి. పనికొస్తాయా? కేవలం మూడు శాతం ఉన్న నీరు మాత్రమే. ఎంత శాతం? మూడు శాతం ఉన్న భూమి, ఇంత పెద్ద భూమి మీద కేవలం మూడు శాతం మాత్రమే మనకు ఉపయోగపడే వాటరు.